దేవుని ప్రియబిడ్డలారా, నలభై సంవత్సరాల యవ్వన ప్రాయములో, ప్రియా సంఘమా, నలభై సంవత్సరాల యవ్వన ప్రాయములో ఉన్నప్పుడు విశ్వాసముతో ఆ గొప్ప పట్టణాన్ని, గొప్ప దేశాన్ని జయించగలం, ఆ సమస్యను ఛేదించగలం. ప్రియా సోదరి సోదరుల, ఎనభై ఐదో సంవత్సరంలో, ఈ నలభై ఐదో సంవత్సరంలో నిరీక్షణ కలిగిన వాడై ఆ నిరీక్షణకు విజయానికి గుర్తుగా నేను ఆ పట్టణాన్ని జయించగలను. హల్లెలూయా, హల్లెలూయా. ఎనభై ఐదు సంవత్సరం అంటే వృద్ధాప్యం కదండి. వృద్ధాప్య వయసులో ఏడన్నా పూల మొక్కలో, కూర మొక్కలో, ఏయో ఇంటికి పనికొచ్చే మొక్కలు వేసుకునే ప్రాంతాన్ని అడగాలి వాస్తవానికి. అదే కదా, వాస్తవానికి పంటలు పండించుకొని ఏదో నెమ్మదిగా జీవించే స్థలాలు అడగాల్సిన ఈ కాలేబు ఏమడుగుతున్నాడంటే, యుద్ధముతో కూడిన భయంకరమైన రాక్షస వంశము.